ప్రపంచంలో అత్యధిక జనాభా గల దేశం ఏది అని ఎవరిని అడిగినా వాళ్ళు టక్కున సమాధానం చెప్తారు, భారతదేశం అని. విదేశాల్లో ఉన్నవారు సైతం భారతదేశం వచ్చి ఇక్కడ బ్రతకాలని, ఇక్కడ స్థిరపడాలని కోరుకుంటున్నారు. అది ఎంతమందికి తెలుసు? అయితే అలాంటి భారతదేశంలో ఉన్న చాలామంది ఇబ్బంది పడుతున్నారు. భారతదేశం యొక్క పరిస్థితిని, భారతదేశాన్ని పాలిస్తున్న రాజకీయ వ్యవస్థను చూసి చాలామంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే first of all China, India రెండింటినీ తీసుకుంటే జనాభా శాతంలో సరిపోద్ది. అయితే ఏ దేశంలో చూసినా చైనా ప్రొడక్ట్స్ విచ్చలవిడిగా దొరుకుతాయి. మరి భారతదేశం ఎందుకు ఆ దిశగా ఆలోచించట్లేదు? భారతదేశ రాజకీయ వ్యవస్థ, భారతదేశాన్ని పరిపాలిస్తున్న మేధావులు, రాజకీయ మేధావులు ఎందుకు ఆ దిశగా ఆలోచించట్లేదు? ఇప్పుడు అమెరికా సైతం పెద్దన్న, పెద్ద రాజ్యం, అగ్రరాజ్యం అని పిలిపించుకున్న అమెరికా సైతం చాలా మటుకు చైనా వస్తువుల్ని దిగుమతి చేసుకుంటుంది. అయితే ఇదేంటి తెల్లవారేసరికి ఇవన్నీ అని మీరు అనుకుంటే నేను చెప్పలేను. కానీ నా బాధ ఏంటంటే భారతదేశంలో యువకుల శాతం చాలా ఎక్కువ మిగతా దేశాల కంటే పోలిస్తే, అలాగే చైనాతో కూడా పోలిస్తే భారతదేశంలో యువకుల శాతం, యూత్ ఎక్కువ ఉన్నారు. మరి అలాంటి యూత్ని దారిలో పెట్టాల్సింది ఎవరికి ఉంది? ఆ బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఈరోజు కూటమి ప్రభుత్వం పరిపాలన చేస్తుంది. అలాగని ఇప్పటికిప్పుడు వచ్చి ప్రభుత్వం తప్పు అని నేను అంటం లేదు. స్వాతంత్రం వచ్చిన నాటి నుండి, అసలు స్వాతంత్ర్యమే ఒక పథకం ద్వారా వచ్చింది. అది చాలామందికి తెలియదు, కొంతమందికి తెలుసు. అప్పుడే కార్పొరేట్ స్టైలు వెనకుండి నడిపించింది. స్వాతంత్రం ఇలా ఇవ్వాలి, తర్వాత రోజుల్ని ఇలా గడిపేలా చేయాలి అని. అది వేరే కదా. అయితే భారతదేశంలో ఇంతమంది యూత్ ఉన్నారు, వారిని ప్రభుత్వం ఏ రకంగా ఉపయోగించుకుంటుంది అని ఆలోచిస్తే నిల్లు. ప్రతి రాష్ట్రంలో కూడా ఎలక్షన్స్లో గెలవాలి అంటే పథకాలు ప్రవేశపెట్టకుండా తప్పట్లేదు. పథకాలు ప్రవేశపెట్టాల్సిందే. నీకు ఇది ఫ్రీ, నీకు ఇది ఫ్రీ, నీకు ఇది ఫ్రీ అని. అలాగే జనం కూడా ఫ్రీగా ఇస్తే పినాయిలైనా తాగుతారు అని ఒక సామెత ఉంది. అలాగా ప్రజలు కూడా ఎవరి డబ్బు వీళ్ళు ఇస్తున్నారు మనకి. సరే, ఇంతమంది ఉన్నాం ఒక రాష్ట్రంలో, ఇంతమందిలో ఎంతమందికి అందుతుంది, ఆ అందే అంతమందికి అందే ఆ పథకం ఎవరిది అని ఎవరైనా ఆలోచించారా? ప్రజల్ని ప్రభుత్వాన్ని రెండింటిని తీసుకుంటే ఎవరు తప్పు అంటే కోడి ముందా గ్రుడ్డు ముందా అనే సామెత గుర్తొస్తుంది. ప్రజల్ని పాడు చేసింది రాజకీయ నాయకుల, రాజకీయ నాయకుల్ని పాడు చేసింది ప్రజల. దీనికి సమాధానం చెప్పాలంటే మనం సింగీతం శ్రీనివాసరావు గారి దగ్గరికి వెళ్ళి టైం మిషన్ని అడిగి దాంట్లో వెనక్కి ప్రయాణం చేయాల్సిందే. అయితే ఇప్పుడున్న విద్యా వ్యవస్థ బాగాలేదు. స్వాతంత్రం వచ్చిన తర్వాత నెహ్రూ పరిపాలన జరిగింది మొదట. అప్పటి నుండి విద్యా వ్యవస్థని తొంగలోకి తొక్కేశారు. విద్యా వ్యవస్థ బాగాలేదు. విద్యా వ్యవస్థ బాగలేకపోవడం వల్ల విద్యార్థులు సరైన విద్య నేర్చుకోకపోవడం వల్ల ఇలాంటి తప్పిదాలు జరుగుతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక గదిలో 10 మంది యువకులు ఉన్నారనుకుందాం, బంధింపబడ్డారనుకుందాం. వాళ్ళు ఆ బంధించేవాడు తినే సమయానికి 8 రొట్టెలు విసిరాడు అనుకుందాం ఆ గదిలోకి. ఆ 8 రొట్టెల కోసం కాట్ల కుక్కల్లా కొట్టుకొని ముక్కల్ని, ఆ రొట్టె ముక్కల్ని చింపుకొని తిని కాలం గడపడం ఎంతవరకు కరెక్ట్? అక్కడ ఆలోచన అనేది మొదలవ్వాలా వద్దా? మనం విముక్తులం అవ్వలేము అనే పరిస్థితి ఉన్నప్పుడు ఆ 8 రొట్టె ముక్కల్ని 10 మంది పంచుకొని తింటే ఎలా ఉంటుంది అన్న ఆలోచన అక్కడ ఉద్భవించాలి.
లేదు కొట్టుకొని తిందాం, దొరకలేనోడు ఆకలితో చచ్చిపోతే పోతాడు అనుకుంటే ఏం లేదు. అలాగే యువకులు కూడా ఈ ప్రభుత్వాలు పెట్టే ఆశా వ్యామోహాలకి బలవ్వకుండా లొంగకుండా ఉంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఇంటిని ఎంత శుభ్రంగా ఉంచుకుంటాం అన్న దగ్గర నుండి మొదలవ్వాలి. మన ఇల్లు బాగుంటే చాలు, మన పక్కిల్లు, ఎదురిల్లు, ఆ రోడ్డు అవన్నీ ఏమైపోతే మనకెందుకు అంటే ఎలా? నీ ఇల్లు బాగుంది ఓకే, తలుపులు వేసుకునే ఉండాలి. ఎందుకు? నీ పక్కిల్లు, ఎదురిల్లు, రోడ్డు బాగలేకపోతే ఆ దుర్గంధం అటు నుంచి వచ్చే కంపుని భరించలేక నువ్వు తలుపులు వేసుకుని ఉండాలి. అంటే నువ్వు బంధింపబడిపోతావు అప్పుడు. అలా కాదు, మనలాగే ఆ ఇల్లు ఈ ఇల్లు రోడ్డు అన్నీ బాగుండాలనుకుంటే రోడ్డు మీద కుర్చీ వేసుకుని కూర్చోవచ్చు. I mean అరుగులు ఉంటాయి కదా, అక్కడ కుర్చీ వేసుకుని కూర్చోవచ్చు. ఆటోమేటిక్గా సమాజం బాగుంటే ఊరు బాగుంటుంది, ఊరు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటే దేశం బాగుంటుంది. కానీ ఇంతమంది యువకుల్ని బలి పశువుల్ని చేసి ఆట వస్తువులుగా ఆడుకుంటున్న ఈ రాజకీయ వ్యవస్థకి ఏ రకమైన దండం పెట్టాలో నాకు ఇప్పటికీ అర్థం అవట్లేదు. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చింది, దానికి ముందు ఆంధ్రప్రదేశ్లో వేరే గవర్నమెంట్ ఉంది, ఓ 15 సంవత్సరాలుగా బీజేపీ గవర్నమెంట్ సెంటర్లో ఉంది, అంతా బాగుంది. జనాలు రెండు రకాలుగా ఆలోచిస్తున్నారు బీజేపీ గవర్నమెంట్ని. బీజేపీ గవర్నమెంట్ లేకపోతే చాలా ఇబ్బంది పడిపోదాం, మనం ఇంత స్వేచ్ఛగా బతకలేము అని ఒక రకమైన వర్గం. బీజేపీ గవర్నమెంట్ వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాం, అనేక రకాల ట్యాక్సులు కడుతున్నాం, ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం అని ఒక రకమైన వర్గం. రెండూ కరెక్టే. భారతదేశంలో ఉన్న పన్ను వ్యవస్థ, ట్యాక్స్ కట్టే విధానం వేరే ఏ దేశంలో కూడా లేదు. ఒక వ్యక్తి నుంచి ఎంత దారుణంగా ట్యాక్సులు వసూలు చేస్తుందంటే గవర్నమెంట్ చాలా తప్పు. అన్ని ట్యాక్సులు కట్టించుకుంటూ వ్యాపారం చేసుకునే వ్యక్తి మళ్ళీ ఇన్కమ్ ట్యాక్స్ చేయించాలి అంటే ఆ వచ్చిన అరాకొర లాభానికి కూడా ట్యాక్స్ కట్టాలి. ట్యాక్సింగ్ పద్ధతే బాగోలేదు. రెండోది, వీళ్ళుంటే స్వేచ్ఛగా బతుకుతున్నాం అంటే అది నిజమే. బీజేపీ గవర్నమెంట్ వల్ల స్వేచ్ఛ దొరికింది కాదంటలేదు, కానీ పూర్తి స్వేచ్ఛ దొరకలేదు. ఇతర దేశాలు నుంచి మనకు రక్షణ ఉన్నా, బీజేపీ గవర్నమెంట్ వల్ల రక్షణ దొరికినా, మన దేశంలో కొన్ని భూత ప్రేత పిశాచాలు భూత ప్రేత పిశాచాలు కొన్ని ఉన్నాయి, కొన్ని వర్గాలు ఉన్నారు జనాలు. వాళ్ళ ద్వారా, వాళ్ళ వల్ల మనకి స్వేచ్ఛ దొరకలేదు, దొరకటం లేదు. ఏది ఏమైనా అంతా బాగుండాలి అని ఫస్ట్ ప్రజలు కోరుకోవాలి. రెండు, రాష్ట్రంలో విద్యాశాఖని చేతిలో తీసుకున్నది లోకేష్ గారు అనుకుంటాను. లోకేష్ గారు విద్యా వ్యవస్థను మార్చాలి, సిలబస్ మార్చాలి, మన వీరుల గురించి తెలియజేయాలి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా టైం అవుతుంది. విద్యా వ్యవస్థ గురించి పర్సనల్గా ఆ ఒక్క మ్యాటర్ గురించే తర్వాత వీడియోలో మాట్లాడుకుందాం. విద్యా వ్యవస్థ అయితే బాగాలేదు, స్వతంత్రం వచ్చి నుంచి ఇప్పటివరకు బాగాలేదు. ఇక నుంచి మెరుగుపడాలి, దాని గురించి మనం తర్వాత వీడియోలో మాట్లాడుకుందాం. జై హింద్.